సులభంగా బయటపడే మార్గం చెప్పు మహాప్రభువా అని ప్రార్థించుండగా ఏ క్లాస్ అనే పాయింట్ ఒకటి చెప్పాడు. ఇది 7వ పాయింట్గా ఉంటే బాగుండని మీకు అనిపిస్తుంది, కానీ ఆది కాండంలో ఉంది కనుక ఫస్ట్ పాయింట్ అయిపోయింది. అందరూ తీయండి ఆది కాండం 18వ అధ్యాయం. స్తోత్రం చెప్పట్లేదు మీరు, ఎందుకంత పొదుపు? డబ్బులు దాచుకుంటారు నాయన, ఇది స్తోత్రాలు కూడా దాచుకుంటారా? ఎంత అమాయకం ఏంటంటే డబ్బులు తీసుకెళ్ళి రోడ్డు మీద తగలేస్తారు, పానీపూరి బండి కానీ అన్ని బళ్ళు దగ్గర మీ డబ్బులే. వాడు సకల హస్తాలు వాడుతున్నాడు, దేవునికి స్తోత్రం. ఆ హస్తములు మొత్తం ఇండియా అంతా వాడుతున్నాడు. ఏసు రక్తమే జయం. మీరు మళ్ళీ ఏమో అది అబ్బా అన్నా thank you so much అని 100 రూపాయలు ఇచ్చి మరి దండం పెడతా వాడికి. ఉల్టా ఆడు పెట్టాల్సింది పోయి దేవునికి స్తోత్రం. ఆది కాండం 18:7.
మరియు అబ్రహాము పశువుల మందకు పరిగెత్తి ఒక మంచి లేత దూడను తెచ్చి,
ఆహా, ఏమనోయ్ యవనస్తుడు ఆయన,
కాదు
99. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ అన్నాడుగా, అంతే. ఎంత వయసు అప్పుడు?
99
99 సంవత్సరాల ఒక పెద్ద మనిషి అంట. చెప్పండి, అతడు పశువుల మందకు పొరగెత్తి. మిగతా సబ్జెక్ట్ మనకు వద్దు, చాలా మందికి దాని మీద కాన్సన్ట్రేషన్ ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈ దినము నేను మీకు మనవి చేయనది ఏమనగా, మన తండ్రి యగు అబ్రహాము. ఈ మాట అంటాక మీకు ఏమైనా ఇబ్బంది ఉందా? ఇబ్బంది ఉందా? నాకైతే ఇబ్బంది ఏమీ లేదు. ఎవడేం మాట్లాడినా దేవునికి స్తోత్రం. నేను మాట్లాడేది ఇదే. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభునందు నేను విశ్వాసం ఉంచాను. నేను ఇప్పుడు యేసయ్య విశ్వాసిని. యేసయ్య విశ్వాసిని అయితే కనుక విశ్వాసులకు తండ్రిగా దేవుడు అబ్రహామును డిక్లేర్ చేశాడు. స్తోత్రం చెప్పండి. కొంతమందికి ఉన్నటువంటి అమాయకత్వం ఏమిటంటే, పనికి మాలిన పాపిష్టి చూపు ఏమిటంటే, వారు అంగీకరించబడక ముందు, వారు కడగబడక ముందు, వారు పరిశుద్ధపరచబడక ముందు, వారు సంపూర్ణులు అవ్వక ముందు పాత జీవితంలో లోపములని ఎతికి రాసి పెట్టుకొని అబ్రహాములో కూడా లోపములు ఉన్నాయని ఆకుండా ప్రసంగం చేస్తాడు. వాడు ఎంత వ్యర్థుడు కదా. ఓ అమాయకుడా, అన్ని లోపాలతో ఉన్న వ్యక్తిని తీసుకొని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా సరిచేస్తూ అతన్ని పరిపూర్ణుడిగా మార్చి మహిమలో చేర్చుకొని పరదైసులో చేర్చుకోవటం కాదురా అయ్యా, పరదైసుకే ప్రత్యేక ఆకర్షణగా మార్చేశాడు. క్రీస్తు నందు నిద్రించిన వాడు ఎవడైనా పరదైసుకే వెళ్తాడు. కానీ అబ్రహాము రొమ్మును ఆనుకొనగలిగితే స్పెషల్ కేటగిరీగా, ఉన్నత స్థానంగా, అతి పరిశుద్ధ స్థలముగా భావించబడే అంత ఖ్యాతి దొరికిందంటే దేవుని బిడ్డలారా, పరదైసుకే ప్రత్యేక ఆకర్షణగా మారిపోయిన అబ్రహాము యొక్క విశ్వాస జీవిత పరుగు ఎలా ఉందో చూడండి. ఇక్కడ దేవాది దేవుడు అతన్ని దర్శించడానికి అతన్ని పూరి గుడిసె వద్దకు వస్తే, ఇంట్లోకి రండి అయ్యా అని పిలిచి అంత స్తోమత కూడా లేని ఆ గుడిసెలో ఈ చెట్టు కింద కూర్చోండు బాబు అన్నాడు. కాస్త కాళ్ళు కడుక్కోండి అయ్యా, 4 మెతుకులు తినేసి వెళ్ళండి అయ్యా.
నేను కూడా చిన్నప్పుడు నా ఆధ్యాత్మిక ఆరంభ దశలో ఇంతగా కాకా పడుతున్నాడు, ఇంత ఆతిథ్యం చేస్తున్నాడు, ఇంత గజగజలాడుతున్నాడు అంటే సంతానం లేదు కదా, అయ్యా కొంచెం కనికరించని అడగటం కోసమే ఇదంతా అనుకున్నాను. కానీ అధ్యాయం ఎన్నిసార్లు చదివినా అసలు ఆ ప్రస్తావన చేయలేదు. లోతుగాడు కూడా వెళ్ళిపోయాడు, నేను ఒక్కడిని అయిపోయిన కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అది కూడా అనలేదు. శారమ్మ బాధపడుతుంది, కొంచెం చూడొచ్చు కదా, తను దర్శించవచ్చు కదా. అసలు తనకు సంబంధించిన ఒక్క ప్రార్థన చేయలేదు. మరి ఇంత హడావుడి దేనికి? ఈ ఆతిథ్యం దేనికి? ఈ హడావుడి దేనికి? క్రొవ్వినది వధించాడు, త్వరగా చపాతీలు చేశారు, త్వరగా కూర చేశారు, త్వరగా వడ్డించారు, ఎదురుగా చెట్టు కింద నిలబడ్డాడు, సకల మర్యాదలతో ఆతిథ్యం చేస్తున్నాడు. ఇంత హడావుడి దేనికై అంటే నా కష్టం చూడయ్యా, నా లోటును చూడయ్యా, నా పరిస్థితులు చూడయ్యా, నాకు అద్భుతం చెయ్య కానే కాదు. అసలు దేవదేవుడి మట్టి పురుగును దర్శించి నా గృహానికి వచ్చాడు. నా కోసం నా దేవుడు దిగి వచ్చాడు. నా కొరకు దేవుడు దిగి వచ్చిన తర్వాత ఇంకేమైనా ఇస్తే ఏమిటి, ఇవ్వకపోతే ఏమిటి? స్వయంగా తానే దిగి వచ్చిన తర్వాత చేతులెత్తి గట్టిగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ పక్కవాడు ఆ పక్కవాడు కాస్త ఇబ్బంది పెడుతున్నారు, మీరు ఒక్కసారి వచ్చి గట్టిగా గద్దించి భయం చెప్పండి మహాప్రభో అని ఎస్ఐ గారిని 100 సార్లు వేడుకున్నాం. ఓ కానిస్టేబుల్ అయినా పంపండి అన్నాం, వారికి సమన్లు పంపండి అన్నాం, పిలిపించి క్లాసు బీకండి అన్నాం. ఏం పట్టించుకోవాలి ఎస్ఐ గారు.
మీ న్యాయాధిపతులు న్యాయమును అనుసరించి తీర్పు తీర్చుదన్న మాట నిజమా
అన్నమాట చదువుకుని అబద్ధం అని కూరుకున్నాం. సడన్గా పొద్దున్న ఒక రోజున తలుపు కొట్టారు. తీస్తే ఎస్ఐ గారు ఉన్నారు. ఉల్టా ఆడు నా మీద కంప్లైంట్ పెట్టాడా, నన్ను పట్టుకుపోతాకొచ్చావా? దేవుని స్తోత్రం, ఏసు రక్తం, కల్వ రక్తం, సిలువ రక్తం, ఏంటి పరిస్థితి అంటే ఎస్ఐ గారు చాలాసార్లు మీరు కంప్లైంట్ పెట్టారు, కానిస్టేబుల్ అన్నా పంపమన్నారు, కనీసం వాడికి నోటీస్ అన్న ఇమ్మన్నారు, నాకు కుదరలేదు, కానీ కేసు చూశాను, ఇలా కాదు నేనే రావాలనిపించింది, ఏంటి మీ ప్రాబ్లం ఏమిటి అని ఎస్ఐ గారు అడిగారు. మెల్లిగా ఇంట్లోంచి బయటకు వచ్చాడు. ఎస్ఐ గారు భుజం మీద చెయ్యేశారు. చెప్పండి మీ ప్రాబ్లం ఏంటంటే, అన్ని ప్రాబ్లం తీరిపోయినాయి సార్, ఇంక చెప్పక్కర్లేదు. ఆడికి 104, ఈడికి 106, అంబులెన్స్కి ఫోన్ చేసుకోవటమే, నాకేం అక్కర్లేదు. స్తోత్రం చెప్పరే. సూర్యుడే నా పొట్టయితే చుక్కలని నా కుక్కలని మా డాడీ పరదాకంటుండేవాడు. స్తోత్రం చెప్పండి ఒక్కసారి, చెప్పాలి గట్టిగా మీరంతా. ఈ పూట నేను చెప్తున్నాను, దేవుడే దీనుడై మన కొరకు దిగి వస్తే, మన ఇంటికే దిగి వస్తే, ఈ భూమి మీదకి దిగి వస్తే ఇంతకన్నా గొప్ప కార్యం ఏం కావాలి? ఒక మాట చెప్పనా? చంద్రమండలంలో అడుగుపెట్టిన వ్యక్తి విజయవాడ పీడబ్ల్యూ గ్రౌండ్స్కి వస్తే ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ అధికారిక కార్యక్రమంగా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి పబ్లిక్ని పిలిచి ఒక పెద్ద సన్మాన సభ ఏర్పాటు చేసి
చంద్రమండలములు అడుగుపెట్టిన వారు మన విజయవాడ గడ్డ మీద అడుగుపెట్టారు, ఇది గొప్ప ధన్యత
అని మాట్లాడితే వారు మైకి తీసుకొని ప్రభుత్వ సన్మానాల వాటిని తీసుకుని వారు అన్నమాట, ఈ భూగ్రహం మీద నుంచి చంద్రగ్రహం మీదకి అడుగు పెట్టడం అంత గొప్ప కార్యం అనిపిస్తుంది మీకు. కానీ అసలు ఈ సృష్టికి అవతల పక్క నుంచి సృష్టిలోకి ఒక ఆయన అడుగు పెట్టాడు, అది చాలా బీభత్సం అన్నాడు. మొత్తం మీడియా కవర్ చేసింది, ఇన్ఫర్మేషన్ చదువుకోండి, యేసు రక్తమే జయం. నేను చెప్పే సువార్త ఏంటంటే, సృష్టికి అవతలున్న వ్యక్తి సృష్టి లోపలికి రావటం మామూలు విషయమా? ఏంటి సైలెన్స్ ఏంటి? దీనికి ఆలోచించాలి ఇప్పుడు. ఐఏఎస్ ప్రశ్న మరి ఎవరుకోండి. ఇప్పుడు ఈ మైక్ నేను తయారు చేశాను, ఏంటది అనుకోండి వరక. ఈ మైక్ నేను తయారు చేశాను అనుకోండి. ఈ మైక్ నేను తయారు చేశాను, ఫ్యాన్ ఒప్పిసత్తలేదు, అమ్ముకంటా కూడా నేను డబ్బులు అడిగామా? 30 సంవత్సరాల సేవలో నేను ఎవరికైనా అకౌంట్ ఇచ్చారా? ఎందుకు అలాగో బిజీపోతారు? ఈ మైక్ నేను, ఈ మైకు లోపల నేను కూడా ఒక భాగం అయ్యి ఉంటే మైకును తయారు చేయగలనా? దీనికి వెలుపట దీనికి వేరుగా ఉంటేనే కదా దీన్ని చేయగలను. అలాగే దేవుడు కూడా సృష్టిలో ఒక భాగం అయ్యి ఉంటే సృష్టిని ఎట్ట చేస్తాడు? సండే స్కూల్ కాకపోతే సృష్టికి వేరుగా ప్రత్యేకం ఉంటేనే సృష్టిని. ఇప్పుడు ఈ మైకును తయారు చేసినటువంటి ఈ 90 కేజీల మానవుడు మైకులోకి వచ్చేయడం బీభత్సం కాదా? అఖిల బ్రహ్మాండమును చరాచర జగత్తును పుట్టించి పోషించి పాలిస్తున్న మహాదేవుడు, ఆకాశ మహాకాశాల పట్టదల దేవుడు, ఆకాశం మీద కూర్చుంటే భూమి పాదపీఠంగా ఉండే అంత పెద్ద దేవుడు ఈ భూమి దగ్గర రావటం విశేషం కదా. స్తోత్రం చెప్పరే గట్టిగా. ఆయనే దిగి వచ్చిన తర్వాత, నీ కోసమే దిగి వచ్చిన తర్వాత, నీతోనే మాట్లాడుతున్న తర్వాత ఏం కావాలరా చెప్పు నాన్న అన్న తర్వాత ఇంకేం చెప్పగలం? అంతే, నువ్వు చాలయ్యా. స్తోత్రం చెప్పండి. అబ్బరం గారి కండిషన్ అది.
చాలా అడగాలని ఉండేది ప్రభా, నువ్వు దూరంగా ఉంటే
నువ్వు దగ్గరకు వచ్చాక ఇంకన్నీ చాలు అనిపిస్తుంది, ఇంక నాకేమొద్దయ్యా.
I shall not want,
నాకు ఏ కొరత లేదు బాబు అని సంతోషంతో ఎంతసేపు ఏం అడుగుతాను, ఇంకేం పెడదామా, ఇంకేం ఇద్దామా, ఏమిద్దామా అని చూస్తున్నాడు. చిన్న సంఘం ఇంత ఖర్చు పెడుతుంటే దేవుని కోసం ఏమేమో చేస్తా ఉంటే మీ ఎట్ట చేస్తున్నారా అంటే ఏదో ఒకటి దేవుడు చేయాలన్న కృతజ్ఞతలో పుట్టుకొచ్చిన ఉత్సాహం తప్ప కెపాసిటీ పాడా. యేసు రక్తం ఏం చేయం? స్తోత్రం చెప్పరే గట్టిగా, హల్లెలూయా. మంచి వాళ్ళందరూ చెప్పేశారా? దేవుని ప్రజలారా, దైవజనులారా, నా మనం ఏమిటంటే దేవుణ్ణి ఏదో అడగాలని లేదు, దేవునికి ఏదో ఇవ్వాలనుంది. అదంతా అయిపోయిన తర్వాత దేవుడు అంటాడు, నాన్న మళ్ళీ సంవత్సరం
ఈ రోజుకి నీ భార్య ఒడిలో నేను కుమారుని ఇస్తాను.
కానీ అప్పుడు కూడా hallelujah, I know my Jesus, thank you Jesus.
You are too good to me. What a glorious God you are, so loving. Oh hallelujah, thank you Jesus. I just want kiss your feet my dad. Oh my goodness, you gave me a promise with a date. Wonderful Jesus, thank you Lord, hallelujah. ఏమి లేదు. సరే ప్రభు నీ చిత్తం అన్నాడు. రే కైసే ఆద్మీ రే, అరే హమ్ చేసే లోక బాబాయ్ ఓ. దేవునికి స్తోత్రం చెప్పండి. మనలాంటి వాళ్ళకి తండ్రి అండి, రేంజ్ అట్టు ఉంటుంది మరి. స్తోత్రం చెప్పండి. నీకు ఇంకేమన్నా కావాలంటే అడుగు, ఇదే మీకు అనుకూల సమయం అని దేవుడు అనాలి కదా. కానీ దేవుడు అంటున్నాడు, నన్ను నా మనసులో కొన్ని నేను చెప్పుకోలేకుండా ఉండలేకపోతున్నాను రా. ఇది ఎక్కడ రివర్స్ కేసు అండి? దేవుని దగ్గరికి వెళ్తే మనం చెప్పకుండా ఉండలేం, కానీ అబ్రామ్ దగ్గరికి వస్తే దేవుడికే చెప్పకుండా ఉండలేకపోతున్నాను. అరే నీకు మాట చెప్తాను ఇట్లా, I just want open up my heart, I just want to share my heart, I just want to share something which I couldn't even reveal to angels in heaven, but I want to share with you. దేవలోకములని దూతలు కూడా చెప్పాలని ఆ సంగతులు నీకు చెప్పాలనుకుంటున్నాను నాన్న అన్నాడు. అంటే అయ్యో చెప్పండి ప్రభా, సొదొమ గొమొర్రాలో పాపం ఎక్కువైపోయిందంట్రా, దాని గురించిన మొర్ర నా వద్దకు ఎలా చేరిందో అలాగే ఉందో లేదో చూద్దామని వెళ్తున్నాను అన్నాడు. జాగ్రత్తగా వెళ్తాను ప్రభా, ట్రావెల్ మెర్సీస్ అన్నాడా అబ్రాహం. ఏమన్నాడు? అలాగే ఉందో లేదో చూస్తాను నానా అన్నారు ఆయన. నేను సొదొమ గొమొర్రా చెలరేగిపోయిందంటే చంపేస్తాను కోరిసే ఏమనలా, I just want check it అంటే వెంటనే అబ్రహం గారు వచ్చింటే ప్రభా, వెంటనే అబ్రహాం ఆయనకి సమీపించి, అబ్రహం మరి కొంచెం దగ్గరికి వచ్చి, ఏంటన్నా ఒకవేళ ఆ ఊర్లో 50 మంది ఉంటే అందరిని చంపేస్తావా అన్నాడు. అసలు నేను చంపేస్తాను అన్నాడా? శిక్షించడానికి వెళ్తాను అన్నాడా? అగ్ని కురిపిస్తాను అన్నాడా? సొదొమ గొమొర్రాలపై అగ్ని గంధకములు కురియబోతున్నాయి, పిచ్చి వేషాలు వేస్తున్నాడు ఒక్కొక్కడు, నేను లేననుకున్నారా, ఏమి చేయలేననుకున్నారా, కబడ్దార్ అంటే కంగారు పడ్డాడా? చూద్దాం అనుకుంటున్నాను రా ఒకసారి ఎలాగుందో అంటే చెప్పండి. దేవుని మనసు ఎరిగినంత దగ్గరగా బతికినోడు కనుక, స్తోత్రం చెప్పండి, ఆ మాటల మర్మం ఎరిగిన వాడు కనుక ఆమేన్ అంటాడు. ప్రభా ఒక 50 మంది ఉంటే వాళ్ళని బట్టి వదిలేయచ్చుగా అన్నాడు. ఆయన అన్నాడు, నేనేమన్నా నువ్వేమన్నా అనలా, 50 మంది ఉంటే వదిలేస్తాను రా అన్నాడు. స్తోత్రం చెప్పండి. అంటే ఒకవేళ మరి ప్రభు కృపను బట్టి ఒకవేళ 45 ఉంటే ఓకే, 40 10కి వచ్చాడు. అందుకని గత 10 ఏండ్లుగా ఐఎఫ్జే ప్రార్థన చేస్తున్న ఒక మాట తెలుసా, ప్రతి ఊర్లో ప్రభువు నామమున ఎరిగి ప్రార్థన చేసే వాళ్ళు కనీసం 10 మంది ఉండాలని పట్టుకున్నాం మేము.
ఎందుకంటే 10 మంది ఉంటే ఆ ఊరు మీదకి అగ్ని రాకుండా కాపాడుతాను దేవుడు అన్నాడు. కనుక మా దర్శనం ఐఎఫ్జేలో మా ప్రార్థన ఏంటంటే ప్రతి ఊర్లో కనీసం 10 మంది యేసు క్రీస్తు నామంలో ప్రార్థన చేసే వాళ్ళు ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఇంతటి దివ్యమైన సంభాషణ చేసినటువంటి తరుణంలో అబ్రహాం గారి గురించి ఒకే ఒక్క మాట. అబ్రహాం దేనికోసం పరిగెడుతున్నాడు? అబ్రహాం దేనికోసం ఆరాటపడుతున్నాడు? ఏ విధము చేతనైనా దేవుని సంతోషపరచాలని, దేవుని తృప్తిపరచాలని, దేవునికి ఆతిథ్యం ఇవ్వాలని, దేవుని మహింపరచాలని, దేవుని ఘనపరచాలని తప్ప తానేమైనా అడిగి పొందాలని మాత్రం. నా మొదటి మాట, దేనికోసం పరిగెత్తాలి? బిలవ్డ్ చర్చ్, దేనికోసం పరిగెత్తాలి?
దేవుని
సంతోషపరచడానికి, దేవుణ్ణి మహింపరచడానికి, దేవుణ్ణి ఘనపరచడానికి, ఇంకొంచెం దేవునికి దగ్గర అవ్వడానికి, ఆమేన్, ఇంకా ఆయన మనసును అర్థం చేసుకోవడానికి, దేవుడు తన మనసులోని భారాన్ని మనకు చెబితే విని యాక్షన్లోకి రావడానికి
దేవునికి దగ్గర అవ్వటానికి పరిగెత్తాలి.
నా మొదటి మాట చెప్పండి, దేవునికి ఇంకాస్త దగ్గర అవ్వడానికి పరిగెత్తాలనండి. కొంచెం గట్టిగా అనొచ్చు కదా.